అరుణాచల శివ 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 అరుణాచల శివ.
వాడు అన్నాడు, ఇక ఏజుడు గాడు ఫిక్స్ అయిపోయిండు. అయితే ఏజుడు గాడు ఆ వీడియో డిలీట్ చేసేసాడు. ఇటు వార్నింగ్ ఇచ్చాడు, నీకు కొత్త సంవత్సరం చెప్తున్నా మంచిగా వీడియో డిలీట్ చేయన్నాడు. అయితే ఏజుడు గాడు డిలీట్ చేసేసాడు.
అగ్నిగండ ఆకాశగండ సమస్తగండ సర్వగండ దోష.
బాంధవస్య సకల క్షేమ స్థైర్య ధైర్య.
మహర్షి అరుణాచల మహాత్మ్యంలో రాశారు. ఆ అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజే మనకి ఇక్కడ సహస్ర అరుణాచలేశ్వరుడు ప్రతిష్ఠించిన రోజైంది. గురువుగారు సామవేదం షణ్ముఖ శర్మ గారు పెట్టినటువంటి ముహూర్తం కూడా కరోనా సెకండ్ వేవ్ లో క్యాన్సిల్ అయిపోవటం, ఆ తర్వాత అరుణాచల మహత్యం బుక్ చూస్తున్నప్పుడు ఆయన ఉద్భవించినటువంటి సమయాన్ని తెలుసుకున్న నేను గురువు గారి దగ్గరికి వెళ్ళి గురువు గారిని అడగటం జరిగింది. స్వామి, స్వామివారు అక్కడ ఉద్భవించిన రోజే ఇక్కడ ప్రతిష్ఠ ఎందుకు చేయకూడదు, నాకు చెయ్యాలని అనిపిస్తుంది అని మీ దగ్గరకు వచ్చానంటే, అప్పుడు ఆయన అపర పరమేశ్వరుడు సామవేదం షణ్ముఖ శర్మ గారు ఆ రోజు చెప్పింది ఏంటంటే, అరుణాచలేశ్వరుడు ఆజ్ఞ అదే అయింది అయినట్టుగా ఉంది, అందుకనే నేను పెట్టినటువంటి ముహూర్తం కూడా మిస్ అయిపోయింది కాబట్టి తప్పకుండా అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజే చెయ్యండి అని ఆశీర్వచనం ఇచ్చి పంపించారు. ఆ రోజు ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు ముందు రెండు రోజుల ముందు ఐదవ రోజు అరుణాచలేశ్వరుడు ఉద్భవించిన రోజు, అంటే ఆ రోజే శివముక్కోటి రోజు ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది తమిళ సాంప్రదాయం ప్రకారం. అలా ఈ ఆ రోజు ప్రతిష్ఠ చేసినటువంటి ఆ యొక్క సహస్ర అరుణాచలేశ్వరుడు ఈ రోజు ఐదో వసంతంలోకి అడుగు పెట్టడం జరిగింది. నాలుగు సంవత్సరాలు పూర్తయి ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగింది. అలా ఆ యొక్క అరుణాచలేశ్వరుడికి మనం మూడు రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా చేసుకుంటూ వస్తున్నాం. నిన్న కూడా ఊరేగింపు గాని, అలాగే మహాశివలింగార్చన గాని, అలాగే భరతనాట్య కార్యక్రమాలు అన్ని కూడా ఎన్నో ఆ ఎంతో వైభవంగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు కూడా చాలా వైభవమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తొమ్మిది గంటలకి తొమ్మిది నుంచి పది గంటల మధ్యలో ప్రారంభమవుతుంది. నూట ఎనిమిది కుండలతోటి ఆ స్వామివారికి ఆ మహానైవేద్యం వండేటువంటి కార్యక్రమం. స్వయంగా భక్తుడే ఆ పొంగలి కుండలో వండి తీసుకొచ్చి ఆ యొక్క అరుణాచలేశ్వరుడికి మహానైవేద్యం సమర్పించే రోజు అనమాట ఈరోజు. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరాంతకాలం కూడా అర్చక స్వామి తలుపులేసి స్వామికి మహానైవేద్యం పెడతాడు. కానీ ఒక్కరోజు భక్తుడే తన ఆ యొక్క తన భగవంతుడికి లేకపోతే తన తండ్రికి ఆ అన్నప్రసాదం పెట్టేటువంటి రోజు. తప్పకుండా ఈ రోజు ఒక కుండ ఇక్కడే ఉంటుంది, బియ్యం అన్ని కూడా రెడీ అయి ఉన్నాయి. మీరందరూ కూడా కరెక్ట్ గా పది గంటల కల్లా వచ్చినట్లయితే మీరే వండి స్వామివారికి నివేదన చేయొచ్చు. అలాగే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకి తెప్పోత్సవ కార్యక్రమం ఉంది. రాముల వారే రాముల వారు ఇప్పటి వరకు మనం రాముల వారి తెప్పోత్సవ కార్యక్రమాన్ని చూసాం. రాముల వారికి సంబంధించిన ఆ వాళ్ళే మనకి కూడా హంసవాహనాన్ని తయారు చేసి ఇచ్చారు. ఆ ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకల్లా మనకి దగ్గరలో ఉన్నటువంటి పావన గోదావరి నదిలో తెప్పోత్సవం ఉంటుంది. తప్పకుండా రండి. అలాగే మళ్ళీ స్వామివారు ఊరేగింపుగా అందరి దగ్గరికి అన్ని ఇళ్ళ ఇంటి ముందుకి వస్తారు. అలాగే ఈ యొక్క అరుణాచల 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 అని ప్రతిరోజు ఎవరైతే స్మరిస్తారో వారికి మోక్షం కలుగుతుందంట. ఎందుకంటే దాన్ని జ్ఞాన పంచాక్షరి అంటాం. కాబట్టి మన జీవితంలో ఈ యొక్క ఈ యొక్క ప్రయా ప్రయాణంలో ప్రతి నిత్యం కూడా సంసారిక విషయాల గురించి మన సమయం అంతా వృధా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా సంసారికంగా ఆ ఎలా సంపాదించాలి వీటి గురించి ఆలోచించుకుంటూ వెళ్ళిపోతూ భగవంతుడిని మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మనం శాశ్వతమైనటువంటి ఆ ఆ భగవంతుడి గురించి ఆలోచన చేయటం చేస్తూ ఆ యొక్క భగవన్నామ స్మరణ, ఎందుకంటే ఈ కలియుగంలో ఆ కలి ప్రభావం చేత మనం ఏ పనులు కూడా మంచి పనులు కూడా ఎక్కువ చేయలేము. ఎందుకంటే కలి ప్రభావం ఎక్కువగా ఉండటం ద్వారా చెడుకు ఎక్కువ ఆకర్షితుడు అవుతుంటాడు జీవుడు. కాబట్టి అందరూ కూడా భగవన్నామ స్మరణని అలవాటు చేసుకోగలిగితే మీ యొక్క జీవన విధానంలో ప్రతి పనిలో కూడా మనం వంటొండుతూ కూడా ఆ యొక్క పరమేశ్వరుని తలుచుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ నామస్మరణ చేస్తూ చేయొచ్చు. అలా ఎవరైతే భగవన్నామస్మరణను నిత్యం స్మరిస్తారో వారు ఆ యొక్క అంత్యమున ఆ పరమేశ్వరుడి సన్నిధికి వెళ్తారు. అది చెప్పింది చంద్రశేఖరేంద్ర సరస్వతి, అంటే కంచి పీఠాధిపతి చెప్పినటువంటి. రోజుకి ఒక రెండు నిమిషాలు తప్పకుండా భగవన్నామస్మరణ చేయండి. అందరూ కూడా చెప్పండి అరుణాచల శివ.
అరుణాచల శివ ఓం అరుణాచల శివ ఓం అరుణాచల శివ రండి.
నువ్వు చెప్తేనే అందరు చెప్తున్నారు, లేకపోతే చెప్పట్లేదు.
ఓం అరుణాచల శివ ఓం అరుణాచల శివ.
అన్నా.
గోత్రోద్భవస్య.